Hi guys, welcome to Srj new look videos. Friends, Sunday వచ్చింది కదా, తండ్రి కూతుర్లు వంట మొదలు పెట్టేశారనమాట. కాకపోతే యూట్యూబ్లో చూసి బాగా ఎక్కువైపోతుంది ఫ్రెండ్స్ మా వంటలు మాత్రం. కాకపోతే అది ఎలా అయిందనేది మీకు లాస్ట్లో చెప్తాను. ఇదేంటంటే సండే ఈరోజు కేఎఫ్సీ చేసుకుందాం అని చెప్పేసి, అంటే బయట ఫుడ్ ఎక్కువ తినకూడదు, అది ఏంటో సాల్ట్లు అవి ఇవి ఎక్కువ కలిపేస్తారని చెప్పేసి అని అన్నారని చెప్పేసి ఇంట్లోనే మనం ట్రై చేద్దామని చెప్పేసి మా వాళ్ళు, మా హస్బెండ్ అండ్ మా పాప ట్రై చేశారనమాట. కేఎఫ్సీ చికెన్ తీసుకొచ్చేసి ఒక 3-4 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేశారు. ఉప్పులో నానబెట్టేసి, లైట్గా ఉప్పేసి నానబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశారు గంటన్నర సేపు. తర్వాత మైదా పిండి, ఇంకోటి కార్న్ఫ్లవర్ పౌడర్, దాంట్లో కొంచెం లైట్గా ఉప్పు కారం వేశారు. అంతే ఫ్రెండ్స్, మసాలా లైట్గా వేశారు. వేసేసి దాన్ని అలా బాగా కలిపేసి ఆ పిండిలో పిసికేసి చేశారు కదా. తర్వాత మళ్ళీ నీళ్ళలో వేశారు, చన్నీళ్ళు అనమాట, ఐస్ వాటర్ అనమాట. అందులో వేసి పిసికేసి మళ్ళీ తీసి ఇందులో వేసి మళ్ళీ పిండి బాగా పట్టించేసి దాన్ని ఏం చేశారంటే మళ్ళీ అన్నీ ఒక్కొక్క ముక్క అక్కడ పెట్టేశారు ఫ్రెండ్స్. కానీ ఇది చేస్తున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, వాళ్ళు ఒక రకం చూడకోకుండా ఒకేసారి 10 రకాలు చూసేసరికి ఏ రకం చూసి ఏ మోడల్ చేశారో అర్థం కాకోకుండా చేసి పడేశారు. అది ఏమైందంటే చెప్పాలంటే మజ్జిగలో వేసి అల్లం మసాలా పట్టించి చేస్తే ఇంకా బాగా టేస్ట్ బాగా వచ్చేదేమో. వీళ్ళు అలా కాకుండా వేరేలా కొత్తగా చూసి చేశారనమాట. ఇగో ఇలా కలిపారు, అల్లం, పసుపు, ఉప్పు, కారం అన్నీ కలిపేశారు లాస్ట్లో అయితే. లాస్ట్లో కాదు, అప్పుడే కలిపారు. కలిపేసి అలా పిండిదంతా చేసేసి కోటింగ్ చేసేసి ఇక నూనెలో వేపడానికి మా పాప రెడీ అయిపోయిందనమాట. ఫ్రెండ్స్, మా పాప అంటే అది మొత్తం ఆయిల్లో వేపోయిందంతా మాత్రం మా పాపే చేసింది. చూడండి ఫ్రెండ్స్, అవి చూస్తుంటేనే, ఇవి పచ్చి చూస్తుంటేనే యాక్చువల్లీ ఇవి తోలుతో తీసుకోవాలంట ఫ్రెండ్స్. తోలుతో తీసుకుంటే మన అటుకులు కనుక పైన అతికించినట్టు ఉంటుంది చూడండి, అలా వచ్చేది. కానీ మేము స్కిన్లెస్, మా పాప తిందో కాబట్టి స్కిన్లెస్ తీసుకున్నా, అదే స్కిన్తో తిందో అందుకే స్కిన్లెస్ తీసుకున్నాం అనమాట. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఇవి చేసేటప్పుడు ఇలా చేయాలి అలా చేయాలని అన్ని రకాల ప్లాన్లు వేశారు. అన్ని రకాల ప్లాన్లు కాకుండా వీళ్ళు సొంతంగా చేసి పడేశారనమాట దీన్ని మాత్రం. కానీ ఎంత పిండి అయితే ఆగం చేశారో తెలుసా ఫ్రెండ్, వాళ్ళు కలిపిన నేనైతే ఏమీ చేయలేదు, వేసినట్టు బిల్డప్ ఇచ్చాను, అది మాత్రం చూపించాను. ఇంకోటి ఫ్రెండ్స్, ఇది చూడండి ఎంత పిండి తెలుసా, కలిపిన పిండి మొత్తం కొంచెం అనుకున్నారు కదా, చాలా పావు కేజీ పిండి వరకు వేస్ట్ చేసేసారు ఫ్రెండ్స్. ఆ పిండితో ఏదైనా చేద్దామంటే ఇప్పుడు అది ఇవాళ సండే ఇక నైట్ అయిపోయింది, మండే మేము నాన్ వెజ్ తినాం కాబట్టి ఇక దాన్ని అలా వదిలేసామన్నమాట, పిండి మొత్తం పడేసాము. ఇంకొకటి చూడండి ఫ్రెండ్స్, మా పాప వేసింది కదా ఆయిల్లో, చూడండి ఎంత క్రిస్పీగాను అచ్చం అబ్బా మామూలుగా లేదు ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరేటట్టు ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. కాకపోతే ముక్క అయితే ఎంత స్మూత్గా నోట్లో పెట్టుకుంటే ఓన్లీ సాల్ట్ వాటర్ అను లైట్గా కారం వేశారు. ఆ సాల్ట్ వాటర్ దాన్ని పట్టింది. ముక్క అయితే గట్టిగా లబ్బర్‌లాగా అలా ఏమీ లేదు. అది ఫ్రిడ్జ్‌లో పెట్టడం 4, 5 గంటలు ఫ్రిడ్జ్‌లో పెట్టడం వల్ల ఏమో ముక్క అయితే చాలా స్మూత్‌గా ఉంది ఫ్రెండ్స్. ఇంకా మా పాప ట్రై చేయడానికి వచ్చేసిందనమాట. తను కుకింగ్ చేసుకొని తను తీసుకొస్తూనే చూడండి ఎలా ప్రయోగం చేసేసిద్దో, అంటే టేస్ట్ ఎలా ఉందని. ఫ్రెండ్స్, మా పాపకైతే చికెన్ అంటే చాలా ఇష్టం. కాకపోతే చాలా తినేస్తది అనుకుంటాం గానీ, మీరే చూడండి 3, 4 సార్లు కొరికిద్ది గానీ ఎంతసేపు తిన్నా కూడా ఒక చిన్న ముక్క మాత్రమే కొరికిద్దనమాట. అంటే తను మొత్తం మీద ఒక లెగ్ పీసే తిన్నది. తర్వాత ఏంటంటే మిగతాది పక్కన వాళ్ళకి ఇచ్చేసామనమాట. అంటే తెలిసిన వాళ్ళకి ఇచ్చేసాము. అంటే ఎక్కువ తినలేము. మళ్ళీ రేపు మండే ఇంట్లో నాన్ వెజ్ ముట్టుకోము. కాబట్టి తెలిసిన వాళ్ళకి ఇచ్చేసాము. ఇగో ఎంతసేపు తనకి చికెన్ అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టం అన్నంత సేపు కూడా తినలేదు. ఆ లెగ్ పీస్ ఒకటి అగో పట్టుకొని చూసాడండి. ఆ లెగ్ పీస్ ఒక్కటి మాత్రమే తిన్నది మా పాప. టేస్ట్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. కావాలంటే తనే చెప్తది. అంటే ఇద్దరు కష్టపడి చేసుకున్నందుకు ఈరోజు సండే ఇలా గడిచిపోయిందనమాట. అంటే ఒక కొత్తగా టేస్ట్ ట్రై అయితే చేశారు. నేనైతే చికెన్ పచ్చడి చేద్దాము అని చెప్పేసి నేను కూడా ప్రయోగం చేద్దామని ట్రై చేశాను ఫ్రెండ్స్. అది కూడా అయిపోయింది. కాకపోతే ఆ వీడియో పెట్టలేదు. ఆ వీడియో తర్వాత దాంట్లో పెడతాను. ఫ్రెండ్స్, మా వీడియో చూడండి ఎలా తింటుందో. ఎంతసేపు కొరికినా కూడా ఆ చిన్న మొక్కే తింటది. అంతకంటే మించి తినలేదు తను. ఆ లెగ్ పీస్ ఒక్కటి తినడానికి చాలా కష్టపడ్డది. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దయచేసి బ్యాడ్ కామెంట్ మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? Please subscribe. Friends, మీకు ఎవరికైనా కావాలన్నా చెప్పండి, పర్వాలేదు. మేము అంటే వండి పార్సల్ వాట్సాప్లో పంపించేస్తాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఏదో జోక్ చేశాను, ఏమనుకోకండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Please subscribe Srj new look videos. Okay friends, bye bye. ఇది అసలు ఒరిజినల్ కలర్ అనమాట. Okay, bye bye.